ఆండాళ్ తిరువడిగలై శరణం. ఈ వీడియోలో మనం Tiruppavi ఎనిమిదవ పాసురాన్ని నేర్చుకుందాం. తర్వాత దీనికి ప్రతిపదార్థము, భావాన్ని కూడా తెలుసుకుందాం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై శిరువీడు, కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై శిరువీడు, மேயவான் பரந்தன் காண் மிக்குள்ள பிள்ளைகளும், மேய்வான் பரந்தன் காண் மிக்குள்ள பிள்ளைகளும், போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை, போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை, கூவுவான் வந்து நின்றோம், கூவுவான் வந்து நின்றோம் கோது குலமூடையா, கூவுவான் வந்து நின்றோம் கோது குலமுடையா, பாவாயெழுந்திராய் பாடிப்பறை கொண்டு, பாவாயெழுந்திராய் பாடிப்பறை கொண்டு, மாவாய் பிளந்தானை மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய, மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய, தேவாதி தேவனை சென்று தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால், தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால், ஆவாவென்று ஆராயந்து ஆவாவென்று ஆராயந்து, அருள் ஏல்வோர் எம்பாவாய், அருள் ஏல்வோர் எம்பாவாய். கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு, கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு.
ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థాన్ని మనం తెలుసుకుందాం. కీల్డ్ అంటే తూర్పు దిక్కున, వానం అంటే ఆకాశం, వెళ్ళు అంటే తెల్లబడింది, ఎండ్రు అని, ఎరుమై గేదెలు, షిరువీడు చిన్న మేత, మేయవాన్ మేయుటకై, పరందన్గాన్ పోచున్నాయి, మిక్కుళ్ళ మిగిలిన, పిళ్ళైగళం పిల్లలను, పోవాన్ పోవుటయే ప్రయోజనంగా, పోగిందారై పోవుచుండగా వారిని, పోగామల్ అలా వెళ్లకుండా, కాత్తు అడ్డుకొని, ఉన్నై నిన్ను, కూవువాన్ పిలుచుటకై, వందు వచ్చి, నిందోం నిలచితిమి. కోదుకలముడై కృష్ణునికి కూడా కుతూహలం కలిగించేటటువంటి పావాయ్ ఓ యువతి, ఎళందిరాయ్ లెమ్ము, పాడి గానము చేయుచు, పరై వ్రతానికి సాధనమైనటువంటి ఆ వరాన్ని పొంది, కొండు అతని నుండి మనం ఆ వరాన్ని పొంది, మా అశ్వాసురుడు అశ్వాసురుడు అనమాట, అశ్వము అనేటటువంటి రాక్షసుడు, వాయ్ నోటిని, పిళందానై చీల్చిన వానిని, మల్లరై చాణూరుడు ముష్టికుడు అనే మల్లులను, మట్టియా అంటే మట్టి కరిపించిన, దేవాది దేవనై దేవతలకే దేవుడు ఆరాధ్యమైనటువంటి వాడు శ్రీకృష్ణుని, సెందు దగ్గరకు వెళ్ళి, నాం మనము, సేవిత్తాల్ సేవించినచో, ఆవావెందు అయ్యో శ్రమపడ్డారా అని, ఆరాయందు పలకరించి, అరుళ్ అనుగ్రహించును. ఏలోర్ ఎంబావాయ్ ఇది మా గొప్ప వ్రతము అని అర్థం అన్నమాట ఇక్కడ. ఇప్పుడు దీని అర్థం తెలుసుకున్నాం కదా, భావాన్ని కూడా మనం తెలుసుకున్నాం. తూర్పు దిక్కున ఆకాశం తెల్లబడుతూ ఉన్నది అంటే మనకి సూర్యుడు ఎటువైపున ఉదయిస్తాడు అంటే తూర్పు. ముందుగా తూర్పు దిక్కున ఉన్నటువంటి ఆ చీకట్లన్నీ కూడా చెల్లా చెదరైపోయి తెల్లబడ్డాయి అంటే ఏంటంటే అక్కడ సూర్యోదయం అవుతూ ఉంది, తెల్లవారుతూ ఉందన్నమాట. అందుకని తూర్పు దిక్కున ఆకాశం తెల్లబడుతూ ఉన్నది. గేదెలు వాటి యొక్క మేతకై బయటికి పోతూ ఉన్నాయట. అంటే తెల్లవారేపటికి ముందుగా కొంచెం మేత మేస్తాయి అన్నమాట. దానికోసమని గేదెలన్నీ కూడా బయటికి వెళ్తూ ఉన్నాయి మేత మేయడానికి.
తర్వాత మాతో వచ్చినటువంటి పిల్లలందరూ కూడా ఈ వ్రతం చేయటానికి వచ్చిన వాళ్ళంతా ముందు వెళ్తూ ఉన్నారు. మేము కొంత ఆగాం, ఎందుకంటే నిన్ను నిద్ర లేపడానికి. వాళ్ళు వెళ్తూ ఉండగా మేము వాళ్ళని ఆపి నిద్రపోతున్నటువంటి నిన్ను కూడా లేపి మా వ్రతానికి తీసుకొని వెళ్దాము అని నిన్ను లేపుతున్నాము. ఏ ఎలా ఏ దేవుణ్ణి కొలవడానికి అంటే ఆ పరమాత్ముడైనటువంటి కృష్ణుడు అనమాట. ఆ కృష్ణునికే కుతూహలం కలిగించేటటువంటివి యువతివి నీవన్నమాట. అందుకని నిన్ను లేపుతున్నాం, మేము పాడుతున్నాం, గానం చేస్తున్నాం, లేస్తు లేవట్లేదు నీవు. వ్రతానికి సాధనమైనటువంటి ఆ వరాన్ని మనం పొందుదాం పాటలు పాడి. అతడు మన్ని తప్పక అనుగ్రహిస్తాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మ ఎటువంటి వాడంటే అశ్వాసురుడు, అశ్వరూపంలో వచ్చినటువంటి రాక్షసుని యొక్క నోటిని, ఆ అశ్వము యొక్క నోటిని చీల్చేసినటువంటి వాడు. అలాగే చాణూరుడు, ముష్టికుడు అనేటటువంటి మల్లుర్ని మట్టి కరిపించినటువంటి వాడు. ఇంకా దేవతలకే ఆరాధ్యం, దేవతలే పూజించేటటువంటి ఆ దైవం ఎవరు అంటే ఆ శ్రీకృష్ణుడు అనమాట. ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి మనమంతా వెళ్ళి ఆయన మనసారా నమస్కరించుకొని సేవించినట్లయితే, అయ్యో ఇంత కష్టపడి నా కోసం వచ్చారా అని పలకరించి మనల్ని అనుగ్రహిస్తారు. ఇదియే మనం చేసేటటువంటి గొప్ప వ్రతం అన్నమాట అని చెప్పేసి మనకి ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తూ ఉందన్నమాట. ఇంతకు ముందు పాసురంలో మనకి పూతన, శకటాసురుడు అనేటటువంటి రాక్షసుల్ని వధించారు అని చెప్పి చెప్పారు. ఇక్కడ మనకి చాణూరుడు, ముష్టికుడు అనేటటువంటి మల్లయోధుల్ని మట్టి కరిపించాడని, ఇంకా అశ్వాసురుడిని కూడా మట్టు కల్పించాడని ఇక్కడ ఆ పరమాత్మ యొక్క విశేషతల్ని మనకి తెలియచేస్తూ ఉన్నారనమాట. ఇంతకు ముందు ఉన్నటువంటి ఆరు ఏడు పాసురాల్లో మేల్కొల్పుతూ వినలేదా, విన వినడానికి ప్రాధాన్యత ఇచ్చి, ఓ పిల్ల వినలేదా నీవు, ఆ పక్షుల యొక్క కిలకిల రావాలు కానీ, ఆ ఋషుల యొక్క ప్రార్థనలు కానీ, గుడిలో శంఖానాదం కానీ వినలేదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి కృష్ణుని యొక్క ఆ గుణగణాలని పాడుతూ లేమని చెప్పేసి మననం చేస్తూ ఉన్నారనమాట ఆ గోపికని. ఇలా మనకి ఆరో పాశురం నుండి పదిహేను వరకు కూడా రోజు ఒక్క ఒక్క గోపికను లేపుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. వాళ్ళందరినీ కలుపుకొని ఈ మార్గళి వ్రతం చేయాలి అని ఆండాళ్ తల్లి యొక్క ఉద్దేశం అన్నమాట. ఆండాళ్ తిరువడిగళై శరణం.